శ్రీరామ నవమిని పురస్కరించుకుని సిద్దిపేట వెంకటేశ్వర ధ్యాన మందిరంలో జరిగిన శ్రీరామ కళ్యాణ శోభాయాత్ర కన్నుల పండుగగా కొనసాగింది. భక్తుల శ్రీరామ నామంతో పురవీధులు మారుమోగాయి. ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సిద్దిపేట పట్టణంలోని పాత వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి శ్రీరాముని శోభాయాత్ర ప్రారంభమై ప్రధాన వీధుల గుండా కొనసాగింది. శోభాయాత్రలో మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు పాల్గొన్నారు. కళాకారుల విన్యాసాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. శోభాయాత్రలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శోభయాత్రలో పాల్గొన్న భక్తులకు టీటీడీ బోర్డు మాజీ మెంబర్ మొరంశెట్టి రాములు సుభాష్ రోడ్లో బెల్లం పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీరాముని శోభయాత్రలో పాల్గొన్న భక్తులకు సేవ చేయటం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. శ్రీరాముని కృపా కటాక్షాలతో ప్రజలంతా సంతోషంగా వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు ఈ సంవత్సరం చాలా సుదినం. ఎందుకంటే ఐదు సంవత్సరం ఐదు వందల సంవత్సరాల నుండి రాముని కోసం ఎదురు చూసిన ఈ సంవత్సరం కాబట్టి, ఈ సంవత్సరం అయోధ్యలో బాలరాముడు వచ్చిన సంవత్సరం కాబట్టి ఈరోజు ఇక్కడ శోభాయాత్ర తీసినటువంటి జ్యోతి జ్యోతి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ వాళ్ళు తీయడం జరిగింది. వారందరికీ కూడా పానకము, వడపప్పు, అంబలి, మజ్జిగ ఇవన్నీ ఈ యొక్క వచ్చే భక్తులకు ఈరోజు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా చేయడం జరిగింది. వాస్తవానికి కూడా ఏంటంటే డబ్బున్నవాడు ధనవంతుడు కాదు, దానం కూడా ధనవంతుడు అంటారు. కాబట్టి చాలామంది కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని భక్తులు ఈరోజు వడపప్పు పానకం అనేది తీసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో కూడా తెలంగాణ కూడా తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.